Good morning daddies. మరొక చక్కటి ప్రోడక్ట్లు కంపల్సరీగా రోజు మనకి ఇవి కూడా ఉండాలి. ఈ ప్రోడక్ట్ల గురించి ఒకసారి మీరు వినండి, చాలా బాగున్నాయి. ఇదైతే వాడుతున్నారు, చాలా మంది వాడారు, ఎందుకంటే సహజంగా వాడేది కాబట్టి సూపర్ పనిచేస్తుంది ఇది. ఇవేంటంటే సోప్స్, ఒకటి చందనంతో, మరొకటి రోజ్ సోపు. బాత్రూమ్ అంతా రోజ్ సోపు వాడినప్పుడు బాత్రూమ్ మొత్తం అంతా కూడా ఇంటి వరకు చక్కటి వాసన వస్తుంది, చాలా బాగుంది. ఆయుర్వేదిక్ కాబట్టి ఇక్కడ మిగతా ప్రొడక్ట్లకి ఈ సబ్బులకి ఒక ప్రత్యేకమైనటువంటి తేడా ఉంది. ఫేస్ క్రీమ్ ఫేస్కి మాత్రమే రాస్తాం, ఆయిల్ తలకు మాత్రమే రాస్తాం, లిక్విడ్ దానికి సంబంధించి మాత్రమే వేసుకుంటాం. ఏదైనా తలనొప్పి ఎక్కడొస్తే అక్కడే రాసుకుంటున్నాం, పెయిన్ బంప్స్. కానీ ఈ సోప్స్ అనేవి ఏంటంటే మన శరీరంలో ఉన్న పైనున్న బాహ్య భాగం మొత్తం దాంతో రుద్ది రుద్ది రుద్దేస్తాం. మరి అంతలా రుద్దిస్తున్నప్పుడు ఆ కెమికల్స్ కానీ, ఒకవేళ కెమికల్స్ ఏంటి, ఒకవేళ ఏంటి కెమికల్స్, ఆ కెమికల్ మొత్తం అప్లై అయిపోతుంది మనకి. స్కిన్ వడలిపోవడం, మడతలు పడడం, ఇంకా ఒక మాట చెప్పాలంటే వేగంగా ముసలైపోయినట్టుగా, దానికి ఓల్డ్ ఏజ్ అయిపోయినట్టుగా కనిపించడానికి కారణం ఈ కెమికల్ ఫార్ములేషన్ లో ఉన్నటువంటి సోప్స్ మనం ఎక్కువ వాడతాం. అంటే బాడీలో ఇంకా బయటికి కనిపించేది ఏది కూడా బయటికి వదలం, చెవుల్లో కూడా పట్టి పట్టి తోవేస్తుంటాం. అంటే ఆ రసాయనాలు, ఆ కెమికల్ ని మనం అప్లై చేస్తుంటాం. అది మళ్ళీ రుద్దుతాం కాబట్టి ఇంకా వేగంగా లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. అలాంటి సోప్స్ ని మనం అంత భయంకరమైనటువంటి ప్రమాదం నుంచి మనం తప్పుకోవడానికి ఈ ఆయుర్వేదిక్ సోప్స్ అనేవి అద్భుతంగా పనిచేస్తాయి. ప్యూర్ దాన్ని దేంతో చేశారు అనేది అన్నింటిలో వేసిన ఆయుర్వేదం అనేటప్పుడు ఇంకా ఆ ప్రాబ్లం రాదు. చక్కటి ప్రోడక్ట్ ఇది. వీటి గురించి సార్ చెప్తారు, ఒకసారి మీరు మాట్లాడండి సార్. ప్రసాద్ సార్, మీ వివరణ చక్కగా ఇస్తారని ఆశిస్తున్నాను.
నమస్కారం అండి కిభో family members and Q life kings.
నమస్తే sir.
So ఈ మన మన డాడీ గారు చెప్పినట్లు rose soap and haldi chandan soap చూడండి, మనకి ప్రతి ఇంట్లో కూడా కంపల్సరీగా ఉదయం నుంచి ప్రతిరోజు ఆఫీస్కి వెళ్లే ముందు కానీ, స్కూల్కి వెళ్లే ముందు, కాలేజ్కి వెళ్లే ముందు ప్రతిరోజు స్నానం చేయడం కంపల్సరీ.
Yes sir. Yes sir.
ఏదో ఒక సోపుతో మనం వాడి స్నానం చేస్తే మన స్కిన్ డ్రై అవడం అనేది జరుగుతుంది. కానీ మన దగ్గర ఉన్నటువంటి ఈ రెండు రకాల సోపుల్లో హల్దీ చందనం అంటే ఏంటంటే పసుపు చందనం కలయిక, రెండింటి తాలూకా కాంబినేషన్ ని పర్ఫెక్ట్ గా ఇందులో ఆ పెట్టడం జరిగింది. వీటితో పాటు ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే గ్లిసరిన్ అనేది ఉంటుందండి. గ్లిసరిన్ ఉండడం వల్ల ఏమవుతుందంటే స్కిన్ లో ఉన్నటువంటి మాయిశ్చరైజర్ లెవెల్ ని మెయింటైన్ చేస్తుంది. స్కిన్ అనే దానికి మనకి పోల్స్ ఉంటాయండి, పోల్స్ పోల్స్ ఉంటాయి కదా, ఆ పోల్స్ లోనే కరెక్ట్ పర్ఫెక్ట్ గా ఇది క్లీన్ షిప్ చేయడం వల్ల మనకి ఎటువంటి హాని కూడా స్కిన్ కి జరగదు. కంపల్సరీగా దాని తలక ఆ నేచురల్ నేచురల్ గా ఉండేటువంటి గ్లో గ్లో ఉన్నదాన్ని మెయింటైన్ చేస్తుంది అనమాట. తర్వాత ఇందులో ఫ్రాగ్రెన్స్ అనేది యాడ్ చేయడం జరిగిందండి. రోజ్ సోప్ లో కూడా రోజ్ ఫ్రాగ్రెన్స్ ఉంటుంది, చందనంలో చందన ఫ్రాగ్రెన్స్ ఉంటుంది అనమాట. ఈ రెండిట్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే ఒక పర్టికులర్ కలర్ అన్నది వాడడం జరిగిందండి. అది ఇంకెక్కడ దొరకదు. దీనికి ఓన్లీ మన ఈ ఈ రెండు సోప్ లో మాత్రమే ఉంటుంది ఆ పర్టికులర్ ఇంగ్రీడియంట్, అది పేటెంటెడ్ ఇంగ్రీడియంట్.
సరే
అది ఉండడం వల్ల మీకు సోప్ వస్తుంది. మీ బాత్రూమ్ లో డాడీ చెప్పినట్లు మీకు రోజు అనేసరికి మీకు మొత్తం రూమ్ బాత్రూమ్ అంతా కూడా ఫ్రాగ్రెన్స్ వస్తూ ఉంటుంది. తల్లి నలుగురు, తల్లి తండ్రి పిల్లలు ఒకరు స్నానం చేస్తే ఇంత గొప్పటి ప్రోడక్ట్ మనకు దొరికింది అన్నటువంటి ఒక సాటిస్ఫాక్షన్ మనకు దొరుకుతుంది అన్నమాట ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల. ఇది చాలా మంచిది. మీరు ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెగ్యులర్ గా మనం స్నానం చేసే ప్రతిసారి దీన్ని వాడుకోవచ్చు. ఎటువంటి స్కిన్ కి హాని జరగదు. అది కంప్లీట్లీ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్. ఇందులో సాఫ్రాన్ ఉంది, తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది, తర్వాత జిగోబో ఆయిల్ ఉంది, తర్వాత రోజ్ పెటల్స్ వాడారు. అందువల్ల మీకు ఆ ఫ్రాగ్రెన్స్ అనేది మెయింటైన్ అవుతుంది. మీకు స్కిన్ కి ఎటువంటి హాని జరగదు. తప్పకుండా ప్రతి ఒక్కరు వాడాల్సినటువంటి ప్రోడక్ట్ ఇది. Thank you sir.
Daddy, అయితే ఇప్పుడు డాడీ చెప్పినట్లుగా ఇది చక్కగా పనిచేస్తుంది. ఈ సోప్స్ని సహజమైన రేట్లకే ఉన్నాయి. మామూలుగా ఉన్న సోప్స్ లాగే ఇది సహజమైన రేట్లే, ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ లేవు కాబట్టి ఇది రోజు డైలీ యూజ్ కాబట్టి ఇప్పుడు సార్ డాడీ చెప్పినట్టు స్నానం చేసే ఉదయం లేచిన తర్వాత నిద్రపోయే అంటే మనం పని చేసి ఇంటికి వచ్చినప్పుడు లేదా మధ్యలో మొహం కడుక్కోవడానికి ఎప్పటికప్పుడు ఇలా సబ్బులు వాడుతూనే ఉంటాం. మీరు మార్కెట్ చేసేటప్పుడు చూడండి, మీరు వేసే వాటిలో ఎక్కువ సోపులే ఉంటాయి. అర డజను డజను వేస్తుంటాం. ఏ ఏ బ్రాండ్ తీసుకుందన్న అంటే సోప్స్కి చాలా ప్రత్యేకత ఉంది కాబట్టి ప్రమాదం లేని హాని చేయని ఓ చక్కటి ఆయుర్వేదిక్ సోప్స్ ఇవి చక్కగా వాడుకోవచ్చు. Okay daddies. అలాగే చందనం సోప్స్ అనేవి పెద్దగా మన స్మెల్ రాదు, రోజ్ సోప్ మాత్రం చాలా స్మెల్ వస్తుంది. కానీ హెల్త్కి మాత్రం రెండు మంచివే, చర్మానికి చాలా మంచివి. Thank you.
కిభో డాడీ గారు మన కోసం తీసుకొచ్చిన మరో రెండు అద్భుతమైన products rose soap, Chandan soaps. ఈ సోప్స్ రెండు కూడా శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలోనూ, సువాసనను వెదజల్లడంలోనూ, చెమట వాసన దుర్వాసన రాకుండా ఉండడంలోనూ అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి ప్రొడక్ట్స్ ఎన్నో ఎన్నో ఎన్నెన్నో డాడీ గారు మన కోసం తీసుకొస్తున్నారు, తీసుకొస్తూనే ఉంటారు. మన క్షేమమే ఆయన క్షేమంగా భావిస్తూ మన కోసం అహర్నిశలు కష్టపడుతూ అనేక అనేక అద్భుతమైన ప్రయోగాలు చేస్తూ వాటిని సక్సెస్ చేస్తూ మనల్ని సక్సెస్ చేయడం కోసం ముందుకు పోతున్న డాడీ గారికి మన ఫ్యామిలీస్ అందరి.